అవగాహనతో ఓటు వేసి దేశ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చండి గ్రామస్తులారా.
కలుపు లేదా నాయకుడిని ఎంచుకున్నారు. ఇప్పుడు మనం ఎవరిని నమ్మాలి?
సరైన అవగాహనతో మాత్రమే ఎంచుకోవాలి.
అవును, అన్నిటికీ ఇది మన వ్యవసాయ భవిష్యత్తు ప్రశ్న. అయితే ఎవరు నిజంగా మంచివారు ఎలా గుర్తిస్తారు?
నమస్కారం మిత్రులారా.
నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు?
కూర్చోండి సార్.
ఇలా నాయకుడిని ఎన్నుకోవడమైనా అలాగే కలుపు నివారణ అయినా సరే మనం చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే
అంటే అర్థమైంది. అంటే మీరు మీ పొలంలో పత్తి వేశారనుకోండి, అయితే పత్తికి మార్కెట్లో రకరకాల కలుపు సంహారకాలు దొరుకుతాయి. మరి వాటిలో సరైంది, ఉత్తమమైనదని ఎలా తెలుసుకుంటారు?
పనితనం చూసి.
లేదా పేరును చూసి, లేదంటే క్రితం ఏది వాడుతున్నాం అదే వాడుతాం.
కానీ ఇదే బెస్ట్ అని మీరెలా తెలుసుకుంటారు? అరే చూడండి సోదరులారా, ప్రతి ఐదేళ్లకు ఎన్నికల సమయంలో మనం గుర్తునెంచుకుంటాం, మనం దాన్ని నమ్ముతాం కూడా, అవునా? సరిగ్గా అదేవిధంగా ఇక్కడ కూడా మన పొలానికి, మన పత్తికి శ్రేష్టమైనది ఏంటని తెలిపే సంకేతం ఉంటే
అప్పుడు అది చాలా సులభం అవుతుంది. అంటే సంకేతాలు చూసిన తర్వాత మనం విశ్వసించగలం.
ఆ
అయితే వ్యవసాయంలో అలా జరుగుతుందా?
జరుగుతుందా? కాదు, జరిగింది. అందరూ మేల్కోండి, పైన వాడండి. గోద్రేజ్ అగ్రోవెట్ ద్వారా పత్తి సాగు కోసం పూర్తి కలుపు నియంత్రణ ఉత్పత్తి అయిన పైనాను ఎంచుకోండి. ఇది వస్తుంది PYNA యొక్క గుర్తుతో. PYNA సర్టిఫైడ్ ఉత్పత్తులు హిట్వీడ్ మ్యాక్స్ మరియు మ్యాక్స్ గాడ్ విస్తృతమైన మరియు గడ్డి జాతి, ఆకుజాతి కలుపు మొక్కలను మొదటి నుండి నియంత్రిస్తాయి. PYNA ధృవీకరించబడిన ఉత్పత్తులు అధిక నాణ్యత మరియు అధిక దిగుబడినిచ్చే పంటల్ని నిర్ధారిస్తాయి. వాటి ఉపయోగం ఖర్చులను తగ్గిస్తుంది మరియు లాభాలను పెంచుతుంది. తద్వారా మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు.
అంటే PYNA చిహ్నం దేనికుంటుందో అదే ఉత్తమ కలుపు నివారణ అవుతుంది. మరియు అదే మీ మొదటి ఎంపిక అవుతుంది.
PYNA అంటే విశ్వాసం, PYNA అంటే పురోగతి.
PYNA అంటే పురోగతి.
పత్తి కలుపు మొక్కలకు పూర్తి పరిష్కారం. తెలుసుకోండి, పైనానే ఎంచుకోండి.